ఈరోజు నవంబర్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై మూడు మంగళవారం ఉదయం వేళ వరంగల్ ఎల్లం బజార్ వాస్తవ్యులు శ్రీమతి చందుల రజిత గారి జన్మదినం సందర్భంగా వారి భర్త శ్రీ చందుల మనోహర్ గారు, కుమార్తె చిరంజీవి చందుల యశస్వి అందరూ కలిసి వరంగల్లోని దోనగుట్టలోని లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలోని గోమాతలకు ఆహారాన్ని పచ్చిగడ్డితో ఏర్పాటు చేశారు. గోమాతలన్నిటికీ గోమాతల ఆశీస్సులు, అందరి దేవుళ్ళ ఆశీస్సులతోటి నవంబర్ ఏడో తారీఖు జన్మదినం జరుపుకుంటున్న శ్రీమతి చందుల రజిత గారు ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లుతూ సుఖ సంతోషాలతో వారు వారి కుటుంబ సభ్యులందరూ వర్ధిల్లాలని గోమాతలందరి దేవుల్ని చందుల రజిత గారి జన్మదినం సందర్భంగా ప్రార్థిస్తున్నాం. జై గోమాత. ఓం నమో శ్రీ భగవతే గోమాతాయ నమః. ఓం శ్రీ సురభ్యై నమః. ఓం శ్రీ సురభ్యై నమః. ఈరోజు గోమాతలకు నిరంతరం ఆహారం అందించే గోసేవ యజ్ఞం పన్నెండు వందల నలభై ఒకటో రోజు శ్రీమతి చందుల రజిత గారి జన్మదినం సందర్భంగా వారి భర్త కుమార్తె దగ్గరుండి ఏర్పాటు చేశారు. ఓం నమో శ్రీ భగవతే గోమాతాయ నమః. ఓం శ్రీ సురభ్యై నమః. ఓం శ్రీ సురభ్యై నమః. ఓం నమో శ్రీ భగవతే గోమాతాయ నమః. ఓం నమో శ్రీ భగవతే గోమాతాయ నమః. ఓం నమో శ్రీ భగవతే గోమాతాయ నమః. ఓం శ్రీ సురభ్యై నమః. జై గోమాత.